జగనన్న మీద ప్రేమతో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు చేసిన మంచి పనులు గుర్తు చేసుకుంటూ మా నాయకుడికి అండగా ఉండాలని చెప్పేసి సుమారుగా యాభై వేల మంది అరవై వేల మంది జనాలు జగన్తో పాటు నడిచి ఆ టొబాకో బోర్డు వేలం కేంద్రానికి వచ్చేసినప్పుడు జన పొదిలి మొత్తం జనసముద్రంగా మారి ఒక సునామీగా తయారైంది. దీన్ని ఓర్వలేక కావాలని కుటిల రాజకీయాలు చేస్తూ ఈ ప్రోగ్రాన్ని ఏ విధంగానే డైవర్ట్ చేయాలని చెప్పేసి మేము ముందస్తు అనుమతులు తీసుకొని జగన్మోహన్ గారి ప్రోగ్రాము ఫస్ట్ ఇరవై ఎనిమిది చేయాల్సి ఉండగా వర్షాభావం ఇబ్బంది వల్ల ఆ ప్రోగ్రాం డై పోస్ట్ పోన్ అయింది. ఆ రోజు కూడా మేము మార్కాపురం సైడు హెలిప్యాడ్ తీసుకొని టొబాకో బోర్డుకు డైరెక్ట్గా రెండు కిలోమీటర్ల స్ట్రెచ్ ఉంది, వంద అడుగుల రోడ్డు ఉంది, శాంతి భద్రతలు ఇబ్బంది ఉండదు, ట్రాఫిక్ ఇబ్బంది ఉండదని చెప్పేసి ఆ రోజు మేము పోలీసు వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే కావాలని ఆ రోజు హెలిప్యాడ్స్కి పర్మిషన్ ఇవ్వకుండా, మేము పెట్టిన ప్లేస్లన్నింటికి హెలిప్యాడ్కు పర్మిషన్ ఇవ్వకుండా కావాలని చెప్పి ఒక కుటిల రాజకీయంతో ఒక డిస్టర్బ్ చేయాలి, ఒక కాన్స్పిరసీ చేయాలని చెప్పేసి కావాలని చెప్పేసి ఆ హెలిప్యాడ్కి పర్మిషన్ ఇవ్వకుండా మీరు ఇంకా రెండు మూడు ప్లేసులు చూసుకోండి అని చెప్పి దర్శి రూట్లో పర్మిషన్ ఇచ్చి, ఆ దర్శి రూట్లో కూడా పర్మిషన్ ఇచ్చిన తర్వాత హెలిప్యాడ్ నుంచి ఏ రూట్లోంచి జగన్మోహన్ గారి పొగాకు బోర్డుకి వెళ్ళాలని చెప్పేది కూడా పోలీసు వాళ్ళే నిర్ణయించారు, మేము నిర్ణయించలేదు. పోలీసు వాళ్ళు శాంతి భద్రతలన్నీ చూసుకొని వాళ్ళు నిర్ణయించిన రోడ్లో మేము పోయాం కానీ మేము కొత్త డైవర్షన్ చేసుకోలేదు. కానీ పోలీసు వాళ్ళందరూ మే మీరు నిర్ణయించిన ప్లేస్లో మేము వెళ్తున్నప్పుడు మీరు కావాలని చెప్పేసి టీడీపీ వాళ్ళందరినీ అక్కడ నిరస నిరసనగా పెట్టించి, ప్లకార్డులు పెట్టించేసి, బ్లాక్ బెలూన్స్ పెట్టించేసి మా నాయకుడిని ఇబ్బంది చేసే విధంగా మీరు పోలీస్ ఫోర్స్ పెట్టి జగన్మోహన్ గారికి సెక్యూరిటీ ఇవ్వకుండా వాళ్ళ టీడీపీ కార్యకర్తల్ని, టీడీపీ మహిళల్ని కాపాడుకోవడం కోసం మీరు సెక్యూరిటీ పెట్టించినట్టున్నారు. మీరు ఆ విజువల్స్ చూస్తుంటే మీకు తెలిసిపోద్ది. జగన్ సార్ సెక్యూరిటీ జగన్ సార్కి సెక్యూరిటీ ఇవ్వకుండా ఒక నలభై మంది ముప్పై మంది మహిళల కోసం అంతమంది పోలీసులను పెట్టి వాళ్ళని కాపాడే ప్రయత్నిస్తున్నారు. పర్మిషన్లు మాకున్నాయి, వాళ్ళకి ఎటువంటి పర్మిషన్ లేకుండా వాళ్ళని ఆ రోడ్డు మీద నిలబడాల్సిన అవసరం ఏముంది? దాంట్లోనే వాళ్ళ ఉద్దేశం అవుతుంది, కావాలని డిస్టర్బెన్స్, ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయాలి, జగన్మోహన్ గారి ప్రోగ్రామ్ సక్సెస్ కాకూడదని చెప్పేసి అది పెట్టారు. నెక్స్ట్ పెట్టమా. దాని తర్వాత అక్కడ జగన్మోహన్ గారు వచ్చినప్పుడు వాళ్ళు నల్ల బెలూన్స్, ప్లకార్డ్స్ పట్టుకొని వాళ్ళు పోలీసులు అడ్డుకున్నా కూడా, అదిగోండి అక్కడ వైట్ షర్ట్ వేసుకున్న వ్యక్తి ఏదో తిన్నాలకు వచ్చినట్టు చూసినట్టు ఆ బెలూన్స్ పోలీసు వాళ్ళ దగ్గర కూడా లాక్కొని జగన్మోహన్ గారి మీద వేయాలి, జగన్మోహన్ గారిని క్యాన్వాయ్ మీద వేయాలి, జగన్మోహన్ గారిని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి కావాలని నిరసన చేస్తూ బెలూన్స్ వేస్తూ ప్లకార్డులు వేస్తూ అది కనిపిస్తూ ఉంది.
అది మీకు అసలు మీకు పర్మిషన్ లేకపోతే మీరు అక్కడ ఎందుకు రావాల్సిన అవసరం ఉంది? మీరు కావాలని రెచ్చగొట్టే కార్యక్రమం చేశారు మీరు. దాంట్లోనే ఒక యాసిడ్ ఉంటే యాసిడ్ దాటి ఉండి చేస్తే దాంట్లో బాంబులు పెట్టుకొని జగన్మోహన్ గారిని ఇబ్బంది పెట్టి జగన్మోహన్ గారిని చంపాలని ప్రయత్నిస్తే అది పూర్తిగా ఒక ఎక్స్సీఎంగా ఉండి ఒక జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉండాల్సిన వ్యక్తికి ఈ విధమైన సెక్యూరిటీ మీరు ప్రొవైడ్ చేసేది. జగన్మోహన్ గారు అక్కడ నిలబడితే వాళ్ళ చేతులు కరెక్ట్గా జగన్మోహన్ గారు తగులుతాయి. ఆ కార్యకర్తల వ్యక్తులు కానీ ఆ బెలూన్స్ వేసేవాళ్ళు కానీ ఈ వ్యక్తులు పడతాయి. పోలీసులు చూస్తూ ఉన్నారు కానీ వాళ్ళని వాళ్ళని చెల్లాచెదురు చేయడం కానీ అబ్జెక్షన్ పెట్టే ప్రయత్నం ఏది చేయలే. జగన్మోహన్ గారి సెక్యూరిటీ కోసం వచ్చారా మీరు, వాళ్ళ సెక్యూరిటీ కోసం వచ్చారా? అది చాలా ఇబ్బందికరంగా ఉంది. జగన్మోహన్ గారిని ఈ రాష్ట్రంలో వచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు మొన్న మిర్చి యార్డ్లో కానీ అనంతపురం విషయంలో కానీ ఇప్పుడు కానీ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయకుండా వాళ్ళు టీడీపీ కార్యకర్తలను కాపాడుకోవడం కోసం సెక్యూరిటీ పెట్టారు కానీ జగన్మోహన్ గారు ఇచ్చే పరిస్థితి లేదు. నెక్స్ట్ వీడియో పెట్టమ్మా. దాని తర్వాత అంత చిన్న రోడ్లో వీళ్ళు వస్తే ఆ పాస్ అయ్యి వీళ్ళు వస్తే ప్రోగ్రామ్ టీడీపీ వాళ్ళు వస్తే టీడీపీ వాళ్ళు వస్తే ఆడ శాంతి భద్రతలు ఇబ్బంది ఇబ్బంది పడుతుందని తెలిసి కూడా ఇన్ని సంవత్సరాలు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఇంతమంది వ్యవహరిస్తున్నారు, మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు. కావాలని జగన్మోహన్ గారు కక్షపూరితంగా వైసీపీలు అందరూ గూండాలు, వైసీపీలని సైకోలు అని చెప్పేసి మీరు చెబుతున్నారు. అమ్మ, రైతుల కోసం ఇచ్చే వ్యక్తి జగన్మోహన్ గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల ఖర్చు అన్ని గిట్టుబాటు ధరలు ఉన్నాయి కాబట్టి రైతును రాజు చేసిన వ్యక్తి కాబట్టి సుమారుగా యాభై వేల మంది జనాభా వచ్చి ఆ రోజు వస్తుంటే మీరు కావాలని డైవర్ట్ చేసుకోవడం కోసం ఆ ప్రోగ్రాం పెట్టారు. ప్లే చేయమ్మా. దాంట్లో క్లియర్గా మీరు చూస్తుంటే ఆ ప్లెకార్డులు పెట్టుకున్న వాళ్ళ దగ్గర వాళ్ళు చెప్పులు రాళ్ళు అన్నీ వాళ్ళు ఇసిరేస్తున్నారు, వాళ్ళు పోలీసుల మీద ఇసిరేశారు. వాళ్ళు చేసింది అంత అఘాయిత్యం చేసి ఈ టీవీల్లో బోవీల్లో అందరూ పేపర్లో వైసీపీ వాళ్ళు కావాలని చేసి చెప్తున్నా అన్నారు. ఆ కానిస్టేబుల్కి దెబ్బ తగలటం నిజంగా బాధాకరమే, ఎవరు కోరుకోవట్లా. కానీ మీరు వాళ్ళని అనుమతించకుండా ఉంటే, వాళ్ళు అక్కడ ప్రోగ్రాంలో ఉండకుండా ఉంటే అసలు ఈ సమస్య వచ్చేది కాదుగా, ప్రశాంతంగా ప్రోగ్రాం జరిగిపోయేది కదా. మీరే పెట్టి కవ్వించి రెచ్చగొట్టి జగన్మోహన్ గారి మీద వ్యతిరేక నినాదాలు చేపించి నానా రకాలుగా లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ చేసింది వాళ్ళు, రాళ్ళు వేసింది వాళ్ళు. కానీ మా మీద మా కార్యకర్తల మీద పైనుంచి వచ్చిన ప్రెజర్లో మా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి రెండు కేసులు పెట్టి త్రీ not seven కూడా పెట్టారని చెప్పి తెలుస్తుంది. అసలు ఎక్కడుంది? ఎవరన్నా ఉద్దేశపూర్వకంగా పోలీసు వాళ్ళని కొట్టాలనో చంపాలనో మేము ఎందుకు ప్రయత్నిస్తాం? మాకు ఏ ఉద్దేశం లేదు. ఏదో చిన్న లా అండ్ ఆర్డర్ ఇష్యూ సమస్య వచ్చిందే మీరు చేసుకోవాలి, కానీ త్రీ not seven పెట్టి అలా ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదు. అదేవిధంగా అని అన్ని చెప్పులు కానీ బిల్డింగ్ పైన చెప్పులు, ఈవెన్ డిఎస్పీ మీద చెప్పులు వేసింది కూడా టీడీపీ ఇళ్ళ దగ్గర నుంచే చెప్పులు వేసారు. ఫస్ట్ ఫ్లోర్లోంచి సెకండ్ ఫ్లోర్ నుంచి దర్శి డిఎస్పీ మీద కూడా చెప్పులు వేసింది. అసలు ఇవన్నిట్లకి కారణం మా ప్రోగ్రాం మేము పర్మిషన్ చేసుకుని సజావుగా చేసుకునే ప్రోగ్రాన్ని అక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఆడ గునుపూడి భాస్కర్ అని చెప్పేసి ఒక మూడు రోజుల నుంచి కావాలని చెప్పి డ్వాక్రా మహిళలు ఇళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ ఇంట్లోనే ప్రోగ్రాం మొత్తం ప్లాన్ చేసి ఏ విధంగా దాడులు చేయాలి, ఏ విధంగా అరాచకాలు చేయాలి, ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, జగన్మోహన్ గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి మొత్తం ప్లాను స్క్రిప్ట్ మొత్తం వాళ్ళు చేసి మేము చేసామని చెప్పి డైవర్ట్ చేస్తున్నామని చెప్పి రకరకాలుగా చెప్తున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ఇచ్చిన ఐదు సంవత్సరాల టైంలో ఒక సంవత్సరం అయిపోయింది. మీరేమో ఈరోజు చూస్తూ ఉంటే మాది మంచి ప్రభుత్వం అని చెప్పి సుపరిపాలన తొలిగడుగు అని చెప్పేసి పేపర్లు శుభ్రంగా యాడ్లు వేసుకుంటున్నారు. అంతకుముందు ఒక మూడు నెలల క్రితం నాలుగు నెలల క్రితం ఏమో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మంచి ప్రభుత్వం అని చెప్పి డాంబకాలు కొట్టాల్సింది మీరు కాదు, మంచి ప్రభుత్వం అని చెప్ప చెప్పాల్సింది ప్రజలు. మీరు ఇచ్చిన హామీలని కరెక్ట్గా చేసి ఉండి ఉంటే మంచి ప్రభుత్వం ప్రజలే అంటారు. ఇది మంచి ప్రభుత్వం కాదు కాబట్టి, ఈ ప్రభుత్వం పేద ప్రజల కోసం అండగా లేదు కాబట్టి, రైతుల కోసం అండగా లేదు కాబట్టి ఇంతమంది వేలాది మంది ప్రజలు, రైతులు, మహిళలు, బడుగు బలహీన వర్గాలందరూ ఒక మంచి ముఖ్యమంత్రిని మేము చూసుకోలేకపోయాం, చేసుకోలేకపోయాం అనే బాధతో ఇంతమంది జగన్మోహన్ గారికి అండగా ఉండటం కోసం వచ్చారు ఈరోజు. ఇదే మీకు నిదర్శనం. మీ సంవత్సర పరిపాలన ఎలా ఉందో అది బహిరంగంగా పెళ్ళుబుకిన ఉత్సాహంతో ప్రజలందరూ వచ్చాయంటే మీ ప్రభుత్వం ఎంత అధ్వానంగా ఉందో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎన్నో రకాల శాంతి భద్రతలు ఇబ్బంది చేసుకోవడం కోసం ఎన్నో రకాలుగా డైవర్షన్ పాలిటిక్స్ కూడా చేస్తూ ఉన్నారు. నిన్న జరిగిన దాడుల్లో టీడీపీ వేసిన రాళ్ళలో తిరుపతి రెడ్డి అనే వ్యక్తి, మార్కాపురం కాన్స్టిట్యున్సీ వ్యక్తి దెబ్బలు కూడా తగిలినాయి. రాళ్ళు వేసింది టీడీపీ వాళ్ళు, చెప్పులు వేసింది టీడీపీ వాళ్ళు, ప్రలోభ పెట్టింది టీడీపీ వాళ్ళు, రెచ్చగొట్టింది టీడీపీ వాళ్ళు. అసలు పర్మిషన్ తీసుకొని మేము ప్రోగ్రాం చేస్తేనే మా మీద కేసులు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఈ ప్రజాస్వామ్యంలో నిరసన అన్నారు, నిరసన చేసుకోవడానికి టైం ఉంది, ప్లేస్ ఉంది, మా ప్రోగ్రాం ఎంతో ప్లేస్ చేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని చెప్పేసి మేము ప్లకార్డులు పెట్టుకొని నిరసన చేస్తుంటే ఒప్పుకుంటారు మీరు? శాంతి భద్రతలకు ఇబ్బంది జరుగుతాయని చెప్పేసి ఒప్పుకోరుగా. మొన్న వెన్నుపోటు దినోత్సవం మేము ప్రోగ్రాం చేసి ఆ రోజు మేమందరం నిరసన ర్యాలీలు చేస్తుంటే మీకు పర్మిషన్ లేవని చెప్పేసి ఫ్లెక్సీలు బిగేసేసి జెండాలు బిగేసి ఎన్ని చేసినప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ఈ విధంగా అడ్డుపడతారా మీరు? దయచేసి ఇటువంటి ఆకతాయి పనులు ఆపేసి ప్రజలకు అండగా ఇచ్చిన హామీలు నెరవేర్చండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేద పేద ప్రజల కోసం, రైతుల కోసం ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాడు. ఇటువంటి దయచేసి ఇప్పుడైనా పోలీస్ వ్యవస్థ ఈ వీడియోలన్నీ చూసి ఎస్పీ గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి. తప్పుని ప్రోత్సహించిన మొత్తం టీడీపీ వాళ్ళు కాబట్టి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.